తిరుమల తిరుపతి దేవస్థానం తరపున విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారికి బోర్డు సభ్యులు సారే సమర్పించారు. TTD సభ్యులు సుచిత్ర ఎల్ల, నన్నపనేని సదాశివరావు, జానకీదేవి, రంగశ్రీ, శ్రీ మహిషాసురమర్దిని అలంకారంలో ఉన్న అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ మర్యాదలతో TTD సభ్యులకు దేవాదాయ శాఖ కమిషనర్ స్వాగతం పలికారు. దర్శనం అనంతరం పండితుల వేద ఆశీర్వచనం అందించారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం అదృష్టంగా భావిస్తున్నారని సుచిత్ర ఎల్లా తెలిపారు. అమ్మవారి చల్లని చూపు ప్రజలపై ఉండాలని ప్రార్థించినట్లు నన్నపనేని సదాశివరావు వెల్లడించారు.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి తరపున అమ్మవారికి స్వామివారు అక్కడ పద్మావతి అమ్మవారు కలిసి పంపించిన పట్టు వస్త్రాలు, పసుపు కుంకాలు తీసుకురావటం మేము జరిగింది. మా TTD తరపున మేము అమ్మవారికి సమర్పించుకున్న ఈ మహాప్రసాదాన్ని అమ్మవారు స్వీకరించి అందరినీ సుఖ సంతోషాలతో, సౌభాగ్యములతో, సుభిక్షంగా అందరినీ కాపాడి రక్షించమని చెప్పి అమ్మవారిని కోరుకోవటం జరిగింది. అక్కడ తిరుమలలో కూడా ఇలాగే బ్రహ్మోత్సవాలు జరుగుతున్న ఈ శుభ తరుణంలో ఇక్కడ రావటం కూడా మహాపుణ్యం, మహాభాగ్యం అనుకొని అదే అలా అనుకుంటున్నాను.
మేమందరము బోర్డు సభ్యులం నలుగురం కలిసి వచ్చి ఇక్కడ అమ్మవారికి ఈరోజు వస్త్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారిని మనసారా కోరుకుంటున్నాను. మరియు ఈ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా శక్తి సామర్థ్యాలు ఇవ్వవలసిందిగా ఈ అమ్మవారిని మనసా వాచ అన్నీ ప్రార్థించడం జరిగింది.